ఒక 3-4 డేస్ కిందట ఏదైతే సంసారాలు బాగున్నటువంటి భారతదేశంలో, ఏదైతే వైవాహిక జీవితాల మధ్య బాగుపడుతున్నటువంటి భారతదేశంలో కొంతమంది ఆకతాయిలు, అటు అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, వయసులో యుక్త వయసులో చేసేటువంటి పనులంతా కూడా చేసేసి ఆ సంబంధాలు మంచి మానవ సంబంధాలు తెంచేసరికి తెగిపోయేసరికి క్రిమినల్ కేసెస్ పెడుతున్నారు ఆపోజిట్ జెండర్ మీద, అటు పార్ట్నర్ మీద, అటు మేల్ కావచ్చు ఫిమేల్ కావచ్చు. ఈ యొక్క వైవాహిక జీవితం కావచ్చు, లేదంటే పెళ్లి కాకముందు మీరు ఎవరైతే పెట్టుకున్నటువంటి సంబంధాలు చెడిపోతే క్రిమినల్ కేసెస్లో లాగొద్దు అని మదురై బెంచ్ Madras High Court ఖరాఖండిగా చెప్పేసింది మేడం. ఏం చెప్తారు దీని గురించి మీరు?
అయితే రీసెంట్‌గా జరిగింది. ఇది ఏందంటే, ఈ కేస్‌లో ఏందంటే అబ్బాయి ఎవరైతే విజయ్ అనే వ్యక్తి అని అమ్మాయి లవ్ చేసింది. 9 ఇయర్స్ వాళ్ళు రిలేషన్‌లో ఉన్నారు. దాని తర్వాత అండర్‌స్టాండింగ్ జరగక కేసు ఫైల్ అయిందనమాట. సో, అతని పైన కొన్ని కేసెస్ ఫైల్ చేయడం జరిగింది. ఏదైతే మద్రాసు ధర్మాసనం ఏం చెప్పింది అనమాట అంటే, మీరు నిజంగానే గురి అయితేనే మీరు ఏదైతేనే రేజ్ చేసుకోండి.
క్రిమినల్ కేసు పెట్టాలి.
క్రిమినల్ కేస్ అనేది రేజ్ చేసుకోండి.
అవును,
బట్ అనవసరంగా మీరు యువతని తప్పుదారి పట్టియకండి. క్రిమినల్ కేసెస్‌లో ఇరికియొద్దని చెప్పేసి క్లియర్ కట్‌గా అదైతే జడ్జ్‌మెంట్ ఇచ్చేసింది ఈ Madras High Court అయితే.
ఇన్వాల్వ్ చేయొద్దు.
సో, ఇది పక్కన పెడితే నిజానికి కూడా ఇది మద్రాస్‌లోనో ఎక్కడో కాదు, ఆల్ ఓవర్ ఇండియాలో ఫేస్ చేస్తున్న ఎవ్రీ పీపుల్, ఎవ్రీ పర్సన్ నిజంగా ఎఫెక్టెడ్ అయ్యిర్రు. అమ్మాయిలు కాలేదని కాదు. ఎఫెక్టెడ్ అయ్యి ఉండొచ్చు. అయినారు. సో, నేను చెప్పేదేంది అంటే యువతకి ఏమైతుందంటే వాళ్ళు కొన్ని రోజులు రిలేషన్‌షిప్‌లో ఉంటారనమాట. లివింగ్ రిలేషన్ గానీ, లవ్‌లో గానీ ఉంటారు. ఏమైపోతుంది ఈ ఈ లవ్‌లో ఉన్నప్పుడు ఏదైతే కండిషనల్‌గా వాళ్ళు కొన్ని ప్రామిసెస్, మ్యారేజు లైక్ ఏవేవో ప్రామిసెస్ ఉన్నప్పుడు అది ఒక టైం వచ్చినప్పుడు ఫుల్‌ఫిల్ కానప్పుడు ఏం చేస్తారంటే డైరెక్ట్‌గా ఎళ్లి పీఎస్‌లో రేప్ కేస్ ఫైల్ చేయడము, కొన్ని క్రిమినల్ కేసెస్ లాడ్జ్ చేపిస్తారనమాట. సో, దీనివల్ల చాలా మంది ఎఫెక్ట్ అయిపోయినారు. అంటే జనరల్‌గా చూస్తే మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్‌లో కూడా ఇలాంటి కేసెస్ అసలు మీరు పోలీస్ స్టేషన్‌కి పోతే రోజు ఒక కేసు క్యూలో ఉంటారు. అక్కడ పోయి అబ్బాయిని అడిగితే ఏమైందంటే సో అండ్ సో నేను ఇంతకుముందు లవ్ చేసినా నాకు మ్యారేజ్ ఫిక్స్ అయింది. నాకు ఎంగేజ్‌మెంట్ అయింది. నెక్స్ట్ డే నాకు కంప్లెయింట్ పెట్టింది అమ్మాయి. ఇట్లాంటివి మనం చెప్పుకోవద్దు గానీ ఇండస్ట్రీలో గానీ పెద్ద పెద్ద నటులకు అండ్ చిన్న చిన్న ఇప్పుడు చాలా మందికి జరిగిందనమాట ఇట్లాంటివి.
అంటే నార్మల్గా మేము పోతున్నటువంటి ప్రదేశాల్లో అంటే కవరేజ్ కోసం కావచ్చు, లేదంటే జరిగినటువంటి సంఘటన హిట్ టీవీ ద్వారా వెళ్తుంటే ఆ జర్నలిస్ట్గా యాజ్ ఏ మీడియా పర్సన్స్గా మీ యొక్క ప్రాబ్లమ్స్ కూడా కొంచెం ప్రచారం చేయండి సార్, మాకు ఇలా అన్యాయం జరిగిందని చెప్పేసి మన హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక అమ్మాయి నాకు నేరుగా ఫోన్ చేశారు మేడం.
ఓకే.
తనతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
హలో అండి.
నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, రీసెంట్గా మా యొక్క ఛానల్ పేరు చూసేసి లేదంటే మీకున్నటువంటి ప్రాబ్లం చెప్పారు కదా మాకు కాల్ చేసేసి.
అవునండి.
యా, advocatepuppygoud అని చెప్పేసి senior advocate high court lawyer ఉన్నారు మేడం. ఒకసారి మీ ప్రాబ్లం చెప్పండి.
ఇలా లైక్ మా పిన్ని వాళ్ళ కూతురు అన్నమాట అమ్మాయి.
ఓకే.
సో తను ఎంబీఏ చేసే టైంలో ఒక అబ్బాయిని లవ్ చేసింది.
ఓకే.
సో వాళ్ళ రిలేషన్షిప్ అరౌండ్ 3 ఇయర్స్ అలా ఉండే అండి.
ఓకే.
సో వాళ్ళిద్దరు లవ్ చేసుకున్నారు. ఇలా 3 ఇయర్స్ ఫిజికల్ రిలేషన్షిప్ లో కూడా ఉన్నారు పెళ్లి చేసుకుంటామని. సో 3 ఇయర్స్ తర్వాత ఏమైంది, ఇలా మా అందరికి పెద్దలకు అందరికి తెలిసాక సో తను ఇంకా చేసుకోను అని ఆ అబ్బాయి చేసుకోనని.
అబ్బాయి.
సో వాళ్ళ పేరెంట్స్ ఏంటంటే అబ్బాయి వాళ్ళ parents dowry.
Okay.
So like ఇప్పుడు మాకు కావాల్సిందే ఇంతంటే ఇంతనే కావాలని ఆ అబ్బాయిని మ్యానిపులేట్ చేయడము, లేదంటే ఈ అబ్బాయి కూడా ఇష్టం లేదు కావచ్చు. సో మొత్తానికి ఇంకా చేసుకోను అన్నట్టు చేశారండి.
ఓకే.
3 ఇయర్స్ తర్వాత. సో ఇట్లా మేము పోలీస్ స్టేషన్ లో పెట్టాం ఇంకా అబ్బాయిది. సో కేసు కూడా అయింది ఆ అబ్బాయి మీద 69 బిఎన్ఎస్ మీద.
ఓకే. ఓకే.
సో అలా ఇప్పుడు ఆ అమ్మాయి లైక్ 3 ఇయర్స్ మొత్తం ఇంకా తనే అనుకొని ఉంటుంది కదా. సో ఆ అమ్మాయి చాలా సఫర్ అవుతుంది ఇంకా 3 మంత్స్ నుంచి.
అవునవును. ఓకే. ఓకే. నేను చెప్తాను.
Madam thank you. Advocate గారు కూడా మీ సమస్య ఉన్నారు. ఈ వీడియో లింక్ పంపిస్తాను, చూడండి దయచేసి.
ఓకే అండి.
అయితే విన్నాను.
మేడం విన్నారు కదా మేడం, ఇది సదరు హైదరాబాద్లో జరిగినటువంటి సంఘటన ఇది.
యాక్చువల్‌గా ఇప్పుడు ఇది ఈ అమ్మాయి ఎవరైతే ఫోన్‌లో మనకు చెప్పిందో వాళ్ళ ఎవరో కజిన్ సంథింగ్ ఏదో చెప్పింది. ఆ అమ్మాయి 3 ఇయర్స్ నుంచి రిలేషన్‌లో ఉంది.
అవును
వాళ్ళు ఫిజికల్ రిలేషన్‌లో ఉన్నారు. ఎవ్రీథింగ్ కమిట్మెంట్స్, మ్యారేజ్ అంతవరకు వెళ్ళింది. ఆఫ్టర్ that dowry విషయంలో ఏదైతే మ్యారేజ్‌కి వచ్చేసరికి డౌరీ విషయంలో వాళ్ళు ఏదో రిస్ట్రిక్ట్ పెట్టిర్రు. అబ్బాయికి కూడా ఇంకా సమ్ కండిషన్స్ వల్ల అమ్మాయిని వదులుకున్నాడు. అది క్లియర్ కట్‌గా ఎళ్లి పోలీస్ ఇది జెన్యూన్ ఫ్యాక్ట్.
అవును,
ఇప్పుడు ఏదైతే Madras High Court కూడా ఏం చెప్పింది ఏమంటుందంటే, మీరు నిజంగా ఎఫెక్టెడ్ అయినప్పుడు మీరు ప్రూఫ్‌తోని రండి.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు అమ్మాయి ఆ 3 ఇయర్స్ రిలేషన్‌షిప్‌లో ప్రూఫ్స్ ఉంటాయి కదా! మీ కమిట్మెంట్స్ కానీ, ఏదైతే messages, Photos, videos like మీరు వెళ్ళిన పెద్ద పెద్ద మనుషులతో మాట్లాడి ఇంటరాక్ట్ అయింది వాళ్ళ పేరెంట్స్‌తో ఉన్నప్పుడు సంథింగ్ ఏదో ఒక ఫోటో అవుతుంది.
అవును, photos, videos. అవును,
నిజంగా ఇవన్నీ మీకు డాక్యుమెంటరీ ప్రూఫ్‌గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇది జెన్యూన్ కేసు అన్నమాట.
ఓకే.
ఇప్పుడు ఆల్రెడీ కేసు కూడా ఫైల్ అయింది, ఎఫ్ఐఆర్ అయింది అని కూడా చెప్తుంది. సో ఈ కేసులో అమ్మాయిది ఈ ఛాలెంజ్ చేసుకోవచ్చు అనమాట.
మరి కేవలం మీరు ప్రూఫ్స్ అంటే కేవలం వాళ్ళ చూసుకున్నటువంటి బుక్ చేసుకున్నటువంటి హోటల్స్ కావచ్చు, లేదంటే ప్రైవేట్గా కలిసినటువంటి వాళ్ళ రూమ్స్లో కలిసి ఉండొచ్చు, లేదంటే శారీరక సంబంధాలు పెట్టుకున్న తర్వాత కేవలం స్క్రీన్ షాట్లు, నైట్ చాటింగ్స్లు, లేదంటే ఫోటోలు, సెల్ఫీలు, లేదంటే వీడియోలు, ఇవి మాత్రమే పరిగణలోకి తీసుకుంటుందా మేడం హైకోర్టు?
అంటే హైకోర్టు ఇక్కడ ఇది కాదు. యాక్చువల్ లా ఏమంటుందంటే ఇప్పుడు ఏదైనా ఫిజికల్ రిలేషన్ కానీ, నిజంగా లవ్ అండ్ ఎఫెక్షన్ కానీ, ఇంకా ఏదైనా కూడా ఇద్దరు వ్యక్తులు ఒప్పుకున్నప్పుడే అది లీగలీ.
ఎస్,
సో వాళ్ళు ఇప్పుడు అంటే సో మెనీ కేసెస్‌ని బేస్ చేసుకొని చెప్తున్నా. నిజంగా వాళ్ళు ఒక హోటల్‌కెళ్ళేసి ఇద్దరు కలిసే ఎళ్ళినారు అనుకుందాం. బయటకొచ్చినాక ఆమె కంప్లెయింట్ పెట్టిందనుకో, అక్కడ ఎన్నో రీజన్స్ చెప్తది ఆమె. నన్ను బలవంతం చేసి తీసుకెళ్ళిండు.
ఓకే.
నన్ను మానిప్యులేట్ చేసిండు. సో, నా ఫోటోస్ ఆల్రెడీ ఈయన దగ్గరున్నాయి.
యాహ్!
నువ్వు రాకుంటే నీ ఫోటోస్ బయటేస్తా అన్నాడు. ఇవన్నీ భయానికి వాళ్ళు గురయ్యి కూడా ఎళ్ళే ఛాన్సెస్ ఉన్నారు. అట్లా కూడా ఎళ్ళిన అమ్మాయిలున్నారు.
అవును.
సో, మనము దీన్ని ఒకటే కోణంగా చూడొద్దనమాట. ఇది సో మెనీ పీపుల్‌కి సంబంధించింది. వ్యక్తుల మధ్య సంబంధించి ఒక్కొక్క కపుల్ ఒక్కొక్కలాగా ఉంటారనమాట. వాళ్ళ జర్నీ అనేది.
హ్మ్.
ఒకరి విషయంలో నేను అబ్బాయిలే కంప్లీట్ తప్పు, అమ్మాయిలే కంప్లీట్ తప్పు అనను. ఒక దగ్గర అమ్మాయిది తప్పు కావచ్చు, ఒక దగ్గర అబ్బాయిది కావచ్చు. కాకపోతే లీగల్ విషయానికి వస్తే లీగాలిటీగా చెప్పాలంటే అమ్మాయిలకు కొంచెం ఫేవర్ అనేది ఎక్కువ ఉంది. ఆ ఫేవర్ ఎక్కువ ఉంది కాబట్టే ఆ ధర్మాసనం, మద్రాస్ ధర్మాసనం ఏం చెప్పింది అనమాట, మీరు ఇట్లా విచ్చలవిడిగా కేసులు పెట్టొద్దు, నిజంగా మీరు గురై ఉన్నప్పుడే కేసులు పెట్టండి అని చెప్తుంది అనమాట.
విచ్చలవిడిగా. అవును. హ్మ్.
ఇప్పుడు మనం
మేడం, ఏ హైకోర్టు తీర్పు వచ్చినా కూడా ఆ హైకోర్టు తీర్పు ఇలా ఇచ్చిందని చెప్పేసి సదరు కూడా ఒక రీజన్ తీసుకుంటారు.
కంపల్సరీ
మరి అక్కడ జరిగినటువంటి అన్యాయానికి ఇక్కడ జరగవలసినటువంటి న్యాయానికి అడ్డుకట్ట వేయబోతుందా అనే
అంటే ఇప్పుడు అక్కడ అబ్బాయికి ఫేవర్‌గా వచ్చింది అని జడ్జిమెంట్ కొద్దిగా ఉంది కాబట్టి, ఇప్పుడు నా దగ్గరికి ఒక అబ్బాయి వచ్చినాడు కేసు.
ఎగ్జాక్ట్‌లీ. అవును. హ్మ్.
మేడం నా పైన సో అండ్ సో, నేనేం చేసి ఈ జడ్జిమెంట్ తీసుకొని నేను రిఫరెన్స్‌గా నేను వాదిస్తా కోర్టులో.
రిఫరెన్స్. అవును.
కాకపోతే నా దగ్గరికి ఏ అబ్బాయి వచ్చినా కూడా ఫ్యాక్ట్స్ అవతల వాళ్ళు పెట్టే ప్రూఫ్స్‌ని బట్టి కూడా కేసు అనేది కింద మీద అవుతదనమాట. ఒకటే మనం ఒక కేసు ఒకటేలాగా ట్రాక్ వెళ్తది అనుకోలేము.
ఓకే.
కొన్ని కేసులలో కొన్ని డాక్యుమెంట్స్ వేరేలాగా ఉంటాయి. కొన్ని కేసుల్లో ఎవిడెన్స్ అనేది మిస్ మ్యాచ్ అవుతుంది.
హ్మ్.
సో ఒక కేసుకి ఒక కేసు పొంతన ఉండదన్నమాట. ఇప్పుడు ఆ కేసులో ఆ కేసు ఎగ్జాంపుల్ తీసుకుంటారు.
హ్మ్.
బట్ ఎవరైతే అన్యాయంగా అబ్బాయిలు ఉన్నారో వాళ్ళ కోసమే ఆ కేసు ఎగ్జాంపుల్. సరే నాకు Madras High Court ఇచ్చేసిందిగా అనేసి అబ్బాయిలు గల్లెగరేసుకొని ఇంకా మేము అదే కేసుని పట్టుకొని లాయర్ దగ్గరికి వెళ్తా అంటే మేము కూడా ఏం చేయలేము. మీరు అవతల వ్యక్తిని హరాస్ చేసి వాళ్ళని మీరు బయట ఫోకస్ చేసి ఫొటోస్ అది ఇది అని వాళ్ళని ఫిజికల్గా వాడుకున్న తర్వాత ఎవరు ఎఫెక్టెడ్ కంపల్సరీగా న్యాయస్థానం అయితే ఊకోదు.
ఓకే. అవును. హ్మ్.
ఇక లాయర్లు కూడా ఏం చేయలేము, పక్కా ఎవిడెన్స్ తో వస్తే మనం కూడా ఏం చేయలేం కదా.
ఓకే.
కొన్ని కేసెస్ సెన్సిటివ్ కేసెస్ ఇట్లాంటివి.
అవును.
అది
మేడం, ప్రధానంగా ఈ కేసు విషయంలో మాట్లాడుకుంటే అమ్మాయి కొంచెం స్ట్రాంగ్ కాబట్టి ఇండిపెండెంట్ ఉమెన్. ఎందుకంటే ఒక ప్రైవేట్ కంపెనీలో దాదాపు 60,000 జీతానికి పనిచేస్తుందని చెప్పేసి తను స్ట్రాంగ్‌గా ఉంది. ఎందుకంటే నేను బ్యాక్ బోన్‌గా ఉన్నటువంటి ఎంబీఏ చేసేసి బ్యాక్ బోన్‌గా ఉన్నటువంటి ఫ్యామిలీ ఏమైపోతారో అనే కోణంలో తను ఎటువంటి బలవన్మరణం కానీ ఎటువంటి పాల్పడతలేదు. ఎందుకంటే she was very independent, very strong.
Yeah, నేను కూడా అనేది
చాలా మంది కూడా అలా ఉండకపోవచ్చు. కానీ ఇలా అబ్బాయిని నమ్మి మోసపోవడానికి గల అమ్మాయిలలో రీజన్స్ ఏమైనా ఉన్నాయా? ఏమైనా లోపించాయా అని మీ యొక్క కోణంలో చెప్పండి.
ఈ ఇప్పుడు మనం ఫోన్ మాట్లాడిన కేసులో అంటున్నారా?
అవును. ఇలాంటి కేసెస్‌లో.
అయితే
ఎందుకంటే మీ దగ్గర
ఇప్పుడు మీరు చెప్పినది ఏదైతే MBA student back bone salary ఇదంతా చూసుకుంటే మాక్సిమం అయితే అమ్మాయిలు నిజంగా మీరు అట్లా ఎఫెక్టెడ్ అయ్యి నిజంగా మీరు అట్లా మిమ్మల్ని ఎవరన్నా హరాస్ చేస్తున్నారు, ఫోన్స్ ద్వారా మీ ఫొటోస్ వేస్తాము, నిజంగా మీకు ఫిజికల్ గా వాడుకొని ఇట్లా చేస్తే మాత్రం మీరు కంప్లైంట్ చేయొచ్చు ప్రూఫ్ ఉంటే. బట్ ఇక్కడ కొంతమందికి ఏమైపోతుందంటే పేరెంట్స్ భయం కూడా ఉంటుంది, అమ్మ నేను కంప్లైంట్ ఇస్తే ఇప్పుడు నా పేరెంట్స్ రోడ్ మీద మళ్ళీ నాకు మ్యారేజ్ కాదు, ఇవన్నీ మైండ్ లో ఉంటాయి అనమాట. ఎవరైనా గురి అయితే మాత్రం డైరెక్ట్గా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాల్సిందే. ఇప్పుడు దాన్ని బేస్ చేసుకొని మీరు అబ్బాయిని వదిలేస్తే వాడు ఇప్పుడు రేపు మిమ్మల్ని చేస్తాడు, ఇంకొకరిని చేస్తారు అనమాట. ఇట్లా జనాలు ఎక్కువైపోతారు అనమాట. నిజంగా మీరు ఎఫెక్టెడ్ అయితే మాత్రం ఫ్యామిలీ కూడా స్టెప్ తీసుకొని కంప్లైంట్ చేయండి, చేయాలని నేను చెప్తున్నాను. నిజంగా మీ దగ్గర ప్రూఫ్స్ ఉంటే మాత్రం మీరు చేయడమే better.
Right, thank you madam, thank you so much. Right, ఇది ఫ్రెండ్స్ ఈనాటి అప్డేట్స్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి hit TV.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.